Hi friends, welcome to our channel. Sivakrishna కొన్ని క్రిమినల్ ఫైల్స్ అన్నీ కూడా తీసుకువచ్చి హాల్లో పెడతాడు. అందరూ వచ్చి చూస్తూ ఉంటారు. చలపతి అడుగుతాడు, ఏంటి ఆ ఫైల్స్ అన్నీ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఇందులో క్రిమినల్స్వి, కిడ్నాపర్స్వి అందరివి కూడా కొన్ని ఫోటోలు, వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి. సీత వీళ్ళని చూసి గుర్తుపడితే అప్పుడు ఏం చేయాలన్నది నేను ఆలోచిస్తాను. వాళ్ళని పట్టుకొని విచారిస్తే దీని వెనకాల ఉన్నది ఎవరన్నది తెలిసిపోతుంది కదా అని అనటంతో చలపతి అయితే మంచి విషయంతోటే మొదలుపెట్టారు కేసుని అని చెబుతూ ఉంటాడు. మహాలక్ష్మి, అర్చన కంగారు పడిపోతూ ఉంటారు. ఇకప్పుడు శివకృష్ణ ఫైల్స్ అన్నీ కూడా తీసి అందరివి ఫొటోస్, డీటెయిలు అన్నీ చూస్తూ ఉంటాడు. అందులో నాగు ఫోటో కూడా ఉంటుంది. మహాలక్ష్మి వెనకాతల నుంచొని చూస్తుంది. శివకృష్ణకి నాగు ఫోటో చూసి భయపడుతూ ఉంటుంది. ఇందులో నాగు ఫోటోని సీత చూసి గుర్తుపడితే ఏంటి సంగతి అని భయపడుతూ ఉంటుంది. ఇక సీత, రామ్ అందరూ కూడా హాల్లో కూర్చొని ఈ క్రిమినల్ ఫైల్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటారు. రామ్, సీత అలా చూస్తూ ఉంటారు. సీత అందరినీ చూస్తూ ఉంటుంది. ఎవరు సీత, ఎవరినైనా గుర్తుపట్టావా అని చెప్పి చూస్తూ ఉండగా నాగు ఫోటో వస్తుంది. ఇకప్పుడు సీత గుర్తుపడుతుందా? వాడిని శివకృష్ణ పట్టుకొని విచారిస్తాడా? మహాలక్ష్మి బండారం బయటపడుతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.